ఈ వీడియో చూసే ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.
ఎవరి పేరైతే మొదటి అక్షరం పీతో మొదలవుతుందో వారి స్వభావం ఎలా ఉంటుందో మరియు వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటి అక్షరం పీతో మొదలయ్యే పేరు గల వారికి దైవభక్తి ఎక్కువ. అలాగే ఎక్కువ పూజలు కూడా చేస్తారు. గుడికి బాగా పోతారు. వీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు. మాటలు పడరు. వెంటనే ఫీల్ అయ్యే మనస్తత్వం వీరిది. వీరు వీరిలో ఉన్న శక్తిని గ్రహించక చదువుల్లో కంగారు పడతారు. చేయగలనా లేదా అని సందేహపడతారు. కానీ అన్నింటినీ అధిగమించి వారి శక్తిని వారు గ్రహించి చదువుల్లో ముందుకు పోతారు. వీళ్ళల్లో సందేహపడిన వారు అద్భుతంగా రాణిస్తారు. ఎందుకంటే వీరికి మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. వీరు ప్రతి విషయాన్ని క్లుప్తంగా తెలుసుకోవడానికి ఇష్టపడతారు. వీరు బాగా సంపాదిస్తారు, కానీ ఖర్చు పెట్టరు. వీరు ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. సమస్యలను చూసి మొదట వీరు నిరుత్సాహపడతారు. తర్వాత నేను నిరుత్సాహపడడం ఏంటి అని ధైర్యం తెచ్చుకొని సమస్యలను అధిగమిస్తారు. వీరిని చూడగానే ఇతరులకు గౌరవం, మంచి అభిప్రాయం కలుగుతుంది. ఇతరులతో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు. వీరికి పెద్దలపై గౌరవం ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు దేవుడు ముందు చెప్పుకుంటారు. వీరి సొంత తెలివితేటల వల్ల ఇతరులను ఆకర్షిస్తారు. వీరి సలహాల వల్ల ఇతరులు లబ్ధి పొందుతారు. పి అక్షరం కలిగిన వారు భాగస్వామిని బాగా ప్రేమిస్తారు. వీరిలో 80% భాగస్వామి అభిరుచులను గౌరవిస్తారు. కానీ వీరి ధైర్యం తల్లిదండ్రులే. ఎంత వయస్సు వచ్చినా కూడా తల్లిదండ్రుల వద్ద చిన్న పిల్లల్లాగే వ్యవహరిస్తారు. తల్లిదండ్రులకు ఏ ఆటంకం కలిగినా వీరు తట్టుకోలేరు. వీరు నిజాయితీ ప్రవర్తనే వీరిని కొన్ని కష్టాల నుండి కాపాడుతుంది. అలాగే వీరి మొహంలో ఎప్పుడు హ్యాపీనెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే ప్రశాంతంగా చిరునవ్వుతో వీరి ముఖం అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటారు. వీరు మనసులో చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. లోపల చాలా అంతర్గతంగా ఘర్షణ అనేది జరుగుతూ ఉంటుంది. అది ఏ విషయం పైన, ఏ అంశాలపైన అయినా ఎంతో అశాంతిగా ఉన్నా కూడా వీరు పైకి చెరగని చిరునవ్వు ముఖంతో చాలా ప్రశాంతంగా ఉన్నట్టు కనిపిస్తారు. అలాగే వీరి ఆంతరంగిక విషయాలు, పర్సనల్ ఇష్యూస్ ఇతరులతో షేర్ చేసుకోవడం, మాట్లాడడం అస్సలు ఇష్టం ఉండదు. ఇక వీరి మానసిక పరిస్థితి ఎలా ఉన్నా ఎదుటి వారిని సంతోషంగా ఉంచాలి అనుకుంటారు. ఇదే వీరిలోని గొప్ప క్వాలిటీ. ఒక మంచి ఆలోచన విధానాన్ని, భగవంతుడిపై విశ్వాసాన్ని కలిగి ఉంటారు. మంచి జీవితం గడపాలని, ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారు. అంతేకాకుండా దేశంలో, కుటుంబంలో, సమాజంలో జరిగే అంశాలపైన కూడా వీరికి మంచి అవగాహన అనేది ఉంటుంది. ఇక సంఘంలో గౌరవ మర్యాదలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తారు. ఇక దీనికోసం ఏదైనా చేయడానికి, త్యాగం చేయడానికి కూడా వీరు రెడీగా ఉంటారు. వీరి విషయానికి వస్తే గౌరవం, ప్రతిష్ట కంటే జీవితంలో ఏదీ ముఖ్యం కాదు అనుకుంటారు కొందరు. అయితే మరికొందరు కొన్నిసార్లు వీరిని ఎప్పుడు పొగడాలి, వారు చెప్పింది కరెక్ట్ అనాలి అనే అపార్థాన్ని చేసుకోవడం కూడా కలుగుతుంది. అలాగే వీరిలో ఏదైనా చెయ్యాలి, సాధించాలి అనే పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కూడా బెస్ట్ చేయాలి, పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటారు. అలాగే చేస్తారు కూడా. అలాగే వీరి ప్రేమ జీవితానికి వస్తే వీరు చాలా అట్రాక్టివ్గా ఉండి సులభంగా ఇతరులను ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటారు. మరి ఇలాంటి వారు తొందరగా ప్రేమలో కూడా పడతారు. కానీ ఆ ప్రేమ నిలబెట్టుకోవడానికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అయితే వీరు పూర్తిగా ప్రేమ జీవితం అనుకునే మనస్తత్వం కూడా కాదు. కొద్దిగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే నిజానికి ఇష్టపడి మనస్ఫూర్తిగా ప్రేమించిన వారి కోసం మాత్రం ఆ బంధాన్ని చక్కగా కొనసాగిస్తారు. వీరు చాలా ఆకర్షణగా ఉండి ఇతరులను చాలా సులభంగా ఆకర్షించడం అనేది జరుగుతుంది. వీరి మనసుకు ఎవరైనా ఎప్పుడైనా బాధ కలిగిస్తే తిరిగి వారిని దగ్గరికి రానివ్వడం అంత సులభం కాదు వీరికి. మరి ఏదైనా పెద్ద విషయమైతే తప్ప వీరు తిరిగి వారిని క్షమించడం కానీ, తిరిగి వారితో క్లోజ్ రిలేషన్ మెయింటైన్ చేయడం కానీ జరగదు. ఇక ఓవరాల్గా చెప్పాలంటే లవ్ అనేది ఫస్ట్ ప్రయారిటీ కాదు. వీరి జీవితంలో ఏదైనా సాధించాలి అనే పట్టుదల అధికంగా ఉంటుంది. సంఘంలో గొప్ప పేరు ప్రతిష్టలు పొందాలనే తపన కూడా వీరికి చాలా అధికంగా ఉంటుంది. అలాగే కెరీర్ విషయానికి వస్తే కెరీర్లో కొన్నిసార్లు వెనుకబడినట్టు అవుతుంది. కానీ దీని వెనుక కూడా అనేక కారణాలు ఉండి ఒక్కోసారి రాంగ్ డెసిషన్ తీసుకోవడం మూలాన కొన్నిసార్లు చింతించాల్సి వచ్చే సందర్భాలు కూడా ఉంటాయి. అయితే వీరు పనిలో చాలా కష్టపడతారు, నిజాయితీగా ఉంటారు. కానీ వీరికి తొందరగా సక్సెస్ అనేది రాదు. చాలా ఆటంకాలు, అడ్డంకులు ఎదురైనప్పుడు కొద్దిగా నిరాశపడడం, చింతించడం చేస్తారు. అయినా తిరిగి తమ పనిలో నిమగ్నం అవుతారు. అయితే వీరికి కొద్దిగా ఆలస్యం అవుతుంది, కానీ సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. వీరు అనుకున్నది సాధిస్తారు. అలాగే వీరు చాలా మాటకారితనంతో ఉంటారు. చమత్కారంగా మాట్లాడడం, ఎదుటి వారిని సులభంగా ఆకర్షించే శక్తి ఉండడం మూలంగా వీరు ఉద్యోగంలో కంటే వ్యాపారంలో బాగా రాణించే అవకాశాలు ఉంటాయి. అయితే కొన్నిసార్లు వీరు ఆలోచన విధానాన్ని ఇతరులపై రుద్దడానికి ప్రయత్నిస్తారు. దీంతో నెగిటివ్ రిజల్ట్స్ అనేవి రావడం కూడా జరుగుతుంది. అలాగే వీరిలో ఉన్న మరికొన్ని లక్షణాలను కనుక పరిశీలిస్తే ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండి ఇతరులకు ఎప్పుడు హాని కలిగించకుండా ఉండాలని అనుకుంటారు. ఇతరులకు ఇబ్బంది పెట్టడం కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఇక ఎల్లప్పుడూ వీరి చుట్టూ ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణాన్ని ఏర్పరుస్తారు. వీరు మానసిక సమతుల్యాన్ని కలిగి వీరి జీవితం సాఫీగా సాగిపోవాలని కోరుకుంటారు.
అయితే వీరు చాలా కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా బయట సంతోషంగా ఉన్నట్టుగానే కనిపిస్తారు. ఇతరులను అనవసరంగా దూషించడం లాంటివి చేయరు. వారి జీవితం వారిది, మన జీవితం మనది అన్నట్టుగా ఉంటారు. అలాగే పి అక్షరం కలిగిన వారి జీవితంలో చాలా అప్స్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. వీరు చాలా విషయాలను తమలోనే దాచుకుంటారు. ఎదుటి వారికి తెలియకుండా చాలా జాగ్రత్త పడతారు. అయితే ఇతరుల యొక్క సుఖదుఖాల్లో పాల్గొంటారు. కానీ వీరి జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా వీరు సంతోషంగా ఉండి ముఖంపై చిరునవ్వును చెరగనీయకుండా కనిపించడం వీరి యొక్క ప్రత్యేకత. వీరు వీరి కుటుంబం కోసం ఎంతైనా కష్టపడతారు. వీరి కుటుంబమే అంతా అన్నట్టుగా జీవిస్తారు. వారి కోసం అన్ని సదుపాయాలు సౌకర్యాలు కల్పిస్తారు. అలాగే వీరి వ్యక్తిత్వంలోనూ ఆలోచన విధానంలోనూ ఎప్పుడు కాంప్రమైజ్ కారు. ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే వీరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి ఎప్పుడూ ఉంటాయి. అయితే కొద్దిగా వీరికి సుఖాలు అనేవి కూడా తక్కువే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఇతరుల కష్టాన్ని తమ కష్టంగా అనుకుంటారు. కాబట్టి కుటుంబంలో అందరి కోసం పాటుపడతారు. అలాగే వీరి యొక్క నెగిటివ్ గురించి ఆలోచిస్తే వీరిలో ఉన్న నెగిటివ్ పాయింట్ ఏమిటంటే వీరి ఆలోచనలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నిస్తారు. కొన్నిసార్లు వీరికి ఇంటిలోనే వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. ఈ విషయంలో ఎదుటివారి భావాలను గమనించి తిరిగి వీరి ఆలోచన విధానాన్ని తమ మాటలతో ఎదుటివారిపై ప్రభావం చూపించాలి అనుకుంటారు. మరి దీన్ని కనుక మీరు సరిదిద్దుకోగలిగితే చాలా మంచి వ్యక్తులుగా కుటుంబంలోనూ సంఘంలోనూ మంచి పేరు ప్రతిష్టలు పొందవచ్చు. ఈ విధంగా పి అక్షరం కలిగిన వారి యొక్క జీవిత విధానం అనేది ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలంటే పి అనే లెటర్తో ఉన్నవారికి జీవితంలో ఏదైనా సాధించాలనే పట్టుదల, మంచి పేరు ప్రతిష్టలను, ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారు. చూశారు కదా, పి అక్షరం కలవారు ఏ విధంగా ఉంటారు, వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వారు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వారు ద్వేషిస్తే ఎలా ఉంటుంది, అలాగే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే విషయాలను తెలుసుకున్నారు కదా. మీది పి అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.